ఆ సినిమా కోసం 10 రూపాయలు రెమ్యూనరేషన్ తీసుకున్న రవితేజ. ఆ సినిమా ఏదో వీడియోలు చూద్దాం. అంతకన్నా ముందు మన ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మరి లేట్ చేయకుండా టాపిక్ వెళ్ళిపోదాం. అంతకన్నా ముందు రవితేజ ఫ్యాన్స్ అందరూ ముఖ్యంగా లైక్ చేయండి, సపోర్ట్ ఉంటుంది. టాలీవుడ్ ఇండస్ట్రీలో మాస్ హీరో ఎంతమంది ఉన్నారో వాళ్ళందరికీ మించున్న హీరో మాస్ మహారాజా. అదే ప్రస్తుతం వరుస సినిమాలతో హిట్లతో ఉన్న మాస్ మహారాజా ఇప్పుడు తనకంటూ ఒక ట్రెండింగ్ అప్డేట్ అయితే వచ్చిందని చెప్పొచ్చు. అయితే అప్పుడప్పుడు అయితే 10 రూపాయల రెమ్యూనరేషన్తో అయితే మూవీ స్టార్ట్ చేసినట్ట. అయితే రవితేజ పెద్ద సక్సెస్ కాకపోవడంతో అయితే అప్పుడు 10 రూపాయల రెమ్యూనరేషన్ ఇచ్చేస్తే మూవీలోకి తీసుకోవడం జరిగిందంట. ఇక త్వరలో అయితే ఇతని ఈగల మూవీ అయితే ఆడియన్స్ ముందుకు రాబోతుంది. దానికోసం ఎంతమంది వెయిట్ చేసిన కింద కామెంట్ చేయండి. ఇక ఈ క్రమంలో పెద్ద ఎత్తున ప్రమోషన్లు చేస్తూ మూవీకి మాత్రం మంచి హైప్ అయితే క్రియేట్ చేస్తున్నాడు. ఇక ఈ వరుసలో అయితే సినిమాలు నటిస్తూ వరుస కెరియర్లో ఎంతో బిజీగా ఉంటున్నాడు రవితేజ. ఇక సినీ బ్యాక్గ్రౌండ్ లేకుండా ఇండస్ట్రీలోకి వచ్చి చాలా మెట్టు మెట్టు ఎదిగి తనకంటూ ఒక హైప్ అయితే క్రియేట్ చేశాడు. అనంతరం క్యారెక్టర్ ఆర్టిస్ట్గా ఎన్నో సినిమాలు చేస్తూ అలాగే స్నేహితుడిగాను తమ్ముడిగాను యాక్ట్ చేస్తూ ఈ రేంజ్కి అయితే వచ్చాడని చెప్పాలి. అయితే ఆర్టిస్ట్కి ఎన్నో సినిమాలు చేసిన దానిలో కొన్ని సక్సెస్తో పాటు కొన్ని ఫెయిల్యూర్స్ కూడా ఉన్నాయి. అయితే ఆ రోజుల్లో అయితే రెమ్యూనరేషన్ 10 రూపాయలు ఇచ్చారంట, అది కూడా ఒక సినిమా కంట. అయితే రవితేజ కెరీర్లో ఆర్టిస్ట్ నటించిన సమయంలో భోజనం పెట్టి ప్రొడక్షన్ వారు రోజుకు 10 రూపాయలు ఇచ్చేవారంట. అయితే రాజశేఖర్ హీరో నటించిన అల్లరిప్రియుడు సినిమా ఎలాంటి సక్సెస్ అందుకుందో మీకు అందరూ తెలుసు. అయితే ఆ సినిమాకి అయితే 10 రూపాయలు ఇచ్చి అయితే ప్రొడక్షన్ వాళ్ళు భోజనం పెట్టారట. అయితే ఈ సినిమా కోసం ఈయన రోజు 10 రూపాయలు చొప్పున రెమ్యూనరేషన్ తీసుకున్నాడంట. ఇలా 10 రూపాయలతో మొదలైన తన రెమ్యూనరేషన్ ఇప్పుడు 30 కోట్ల వరకు పెరిగిందని చెప్పాలి. ఇలా ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా వచ్చి సినిమా ఇండస్ట్రీలో అయితే తనకంటూ ఒక హైప్ అయితే క్రియేట్ చేశాడు. అయితే రాజశేఖర్ నటించిన అల్లరిప్రియుడు అయితే అప్పుడు అయితే బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది. అయితే ఇప్పుడు తన అలాంటి స్టార్ హీరో తీసిన ఈ హీరో ఇప్పుడు ఒక స్టార్డమ్ స్టార్ హీరోతో పోటీ పడుతున్నాడు. అయితే ఇప్పుడు రెమ్యూనరేషన్ చూస్తే ఇప్పుడు 30 కోట్లు అనమాట అతనికి. అయితే అప్పట్లో వచ్చిన ప్రతి హీరోకి ఇతను ఇన్స్పిరేషన్గా నిలిచాడని చెప్పాలి. మరి హీరో మీద మీ ఒపీనియన్ కింద కామెంట్స్ చేయండి. నచ్చితే లైక్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.